మరణం తర్వాత జీవితం ఉన్నది అని నమ్మేవాళ్ళు అందరిని కూడా రెండు గుంపులు చేయొచ్చు రెండే రెండు గుంపులు ఒక గుంపు ఇలా ఆలోచిస్తారు ఇంకో గుంపు ఇలా ఆలోచిస్తారు ఈ రెండు గుంపుల్లో ఒక గుంపు ఏమైనా ఆలోచిస్తారంటే మరణం తర్వాత జీవితం ఒక స్ట్రైట్ లైన్ ఒక తిన్నని గీతలాగా ఉంటుంది అని నమ్ముతారు రెండో గుంపు వాళ్ళు లేదు గుండ్రంగా చక్రంలాగా తిరుగుద్ది అని అంటారు తిన్నంగా వెళ్తుంది అని నమ్మేవాళ్ళు మూడు మతాలు ప్రాముఖ్యంగా మొదటిది యోధా మతం రెండోది క్రైస్తవ్యం మూడోది ఇస్లాం మతం వీళ్ళు నమ్మేది మనిషి ఒకసారి పుడతాడు ఓసారి చచ్చిపోతాడు ఆ తర్వాత నిత్యత్వంలోకి వెళ్ళిపోతారు అది మంచో చెడు పైకో కిందకో వెలుగో చీకటో దేవుడి దగ్గర లేకపోతే నరకంలోనో తెలీదు అయితే ఒకే చోట వాళ్ళు ఉంటారు ఇది స్ట్రైట్ లైన్ అయితే గుండ్రంగా తిరుగుద్ది అని నమ్మేవాళ్ళు మూడు మతాలు వాళ్ళు వాళ్ళు హైందవులు బై బౌద్ధ మతస్థులు జైన్ మతస్థులు వాళ్ళు నమ్మేది ఏంటంటే మానవుడు పుడతాడు చచ్చిపోతాడు వాడి యొక్క పాపపుణ్యాన్ని బట్టి తర్వాత జీవితం ఉంటుంది మళ్ళీ పుడతాడు ఆ తర్వాత పాపపుణ్యాన్ని బట్టి తర్వాత ఉంటుంది జీవితం ఆ విధంగా జీవిత చక్రములో తిరుగుతూ ఉంటాడు ఇది వాళ్ళు నమ్మేది అయితే ఈ రెండిట్లో ఒకటే రైట్ అవుతుంది రెండు రైట్ అవలేవు ఈ రెండిట్లో ఒకటే సబబు ఈ రెండిట్లో ఏది అంగీకరించగలుగుతాం ఏది సబబుగా అనిపిస్తుంది మీరు నన్ను అడగచ్చు సార్ మీరేం నమ్ముతారు అనేది నేను ఖచ్చితంగా స్ట్రైట్ లైన్ నమ్ముతాను అది ఎందుకు నమ్ముతారు గుండ్రాన్ని ఎందుకు నమ్మరు అది మీకు వచ్చేటువంటి ప్రశ్న ఇది ఎందుకు నమ్మనో చెప్తా అది ఎందుకు నమ్ముతానో కూడా చెప్తా ఇది ఎందుకు నమ్మను అని అంటే కనుక నేను వాళ్ళని అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకు నాకు జవాబు ఇవ్వలేకపోయారు వాళ్ళు సరైనటువంటి జవాబు మొదటి ప్రశ్న ఏంటి అని అంటే సరే ఈ లోకంలో పాప పుణ్యాలు ఉన్నాయి ఏది ఎక్కువ ఉంది పాపమే ఎక్కువ ఉంది పాపం పేటైపోతున్నటువంటి ఈ ప్రపంచంలో ఏది ఎక్కువ ఉండాలి ఏదో తక్కువ ఉండాలి ఏది ఎక్కువ ఉండాలి అని అంటే కనుక పాపం ఎక్కువ అవుతుంది కాబట్టి జంతువులు ఎక్కువైపోవాలి పక్షులు ఎక్కువైపోవాలి చెట్లు ఎక్కువైపోవాలి ఎందుకంటే పాపపుణ్యంలో పాపం ఎక్కువైతే తర్వాత జీవితంలో కుక్క అవ్వచ్చు పిల్ల అవ్వచ్చు ఈ కావచ్చు దోమ అవ్వచ్చు లేకపోతే ఏను కావచ్చు లేకపోతే సముద్రంలో చేప అవ్వచ్చు ఇంకా చెడ్డ జీవితం అయితే ఒక వేప చెట్టు అవ్వచ్చు మామిడి చెట్టు అవ్వచ్చు కొబ్బరి చెట్టు అవ్వచ్చు లేకపోతే ఒక గడ్డి అవ్వచ్చు ఇది పరిస్థితి అలాంటప్పుడు మనుషులు తగ్గాలి జంతువులు పక్షులు ఇవి పెరగాలి కానీ మానవుడు ప్రస్తుతం చూస్తుంది అది కాదే ఒక వారం రోజుల క్రితమే భారతదేశ జనాభా ప్రపంచంలో నెంబర్ వన్ స్థానానికి వెళ్ళింది నూట నలభై నాలుగు కోట్లు దాటింది భారతదేశ జనాభా చైనాని దాటి నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళినాం అంటే భారతీయులంతా పుణ్యుల భారతీయులంతా పవిత్రంగా జీవిస్తున్నారు మీరే ఆలోచించండి సో ఇది నాకు సబబు అనిపించలేదు నెంబర్ వన్ ఇక నెంబర్ టూ ఆలోచించినట్లయితే సార్ నేను మనిషిని నాకు నైతికత అనేది ఉన్నది నేను తప్పు చేస్తారే దుర్మార్గుడా మనిషివా పశువా అన్ను తిడతావు అది కూడా బాగానే ఉంది నా కూతురినే రేపు చేయడానికి ప్రయత్నం చేస్తే నువ్వు అసలు మనిషివా పశువు అని తిడతావు బాగానే ఉంది నేను మనిషిని కాబట్టి పాపపుణ్యాలు ఉంటే నైతికత్వం ఉంటుంది అయితే నేనే అనుకో జంతువునైతే నాకు తారతమ్యాలు తెలివి కదా పాపపుణ్యాలు లేవు కదా మరి ఆ జంతువు యొక్క తర్వాత జీవితం ఎవరు డిసైడ్ చేస్తారు ఎలా డిసైడ్ చేస్తారు దానికి జవాబు లేదు ఇక మూడోది వెయ్యి సంవత్సరాల నుంచి మనం లెక్కేసుకుంటే ఏ సంవత్సరం కూడా ఈ సంవత్సరం జనాభా దగ్గర మనుషులది అనేవాడు ఎవరు లేడే మరి అంటే వెయ్యి సంవత్సరాల నుంచి పుణ్య జీవితమే ఎక్కువైందా దీనికి జవాబు లేదు నాలుగోది గుండ్రం గీయడానికి ఒక చోట ఆరంభం ఉండాలి ఒక చోట అంతం ఉండాలి మరి ఆరంభం ఎక్కడా అంతం ఎక్కడా జవాబులు లేవు ఈ కారణంతో నేను గుండ్రాన్ని నమ్మలేకపోతున్నాను అయితే నమ్మగలిగేది ఒకటే స్ట్రైట్ లైన్ నమ్ముతున్నాను ఎందుకు నమ్ముతాను స్ట్రైట్ లైన్ అని అంటే నాకు ఏదో సైంటిఫిక్ జవాబు ఇచ్చారని కాదు లేకపోతే ఒక తాత్వికమైనటువంటి జవాబు ఇచ్చారా లేదా తర్వాత విషయం అతి గొప్ప రుజువు నాకు దొరికింది ఏంటి అని అంటే ఒక ఆయన చచ్చిపోయి ఆయన తిరిగి లేచే హలో బాస్ చావు తర్వాత జీవితం ఇలా ఉంటుంది అని చారిత్రకంగా చెప్పాడు అది చాలు నాకు అది చాలు చరిత్రలో ఆ విధంగా రుజువు చేశాడు ఎవరుసారాడు అని అంటే ఆయన్నే యేసు ప్రభు అని అంటారు ఆయన్ని ఏసు ప్రభు అంటారు సో ఆయన్ని బట్టి నేను నమ్ముతున్నాను పునరుద్ధానం ఉన్నది అని పునర్జన్మ కాదని నమ్మేది పునరుద్ధానాన్ని నమ్ముతాను నేను నిత్యత్వంలోకి వెళ్ళిపోతాను మంచో చెడో పైకో కిందకో పరలోకమో నర నరకమో వాట్ ఎవర్ ఇట్ ఈస్ ఇట్స్ ఇటీ అది నిత్యత్వం అది నాకు అర్థమైంది